V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ప్రజలకు ఇబ్బంది కలిగించే స్లాట్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని దస్తావేజు లేఖరులు డిమాండ్ చేశారు. అయితే గురువారం సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు మోకాళ్ల మీద నిలబడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ విధానం ద్వారా దస్తావేజు లేఖరులు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కొత్తగా ప్రవేశపెట్టిన స్లాట్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని వారు కోరారు.
ప్రభుత్వము నేడు చేపట్టినటువంటి ఈ యొక్క స్లాట్ విధానాన్ని రద్దు చేయాలని మా డాక్యుమెంట్ రైటర్స్ అందరి తరఫున మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే నిరుద్యోగ యువత ఉద్యోగాలు గవర్నమెంట్ కల్పించకుండా కూడా స్వయం ఉపాధితోని ఈ యొక్క పనులు చేసుకుంటూ మాతో అయినంత వరకు వచ్చిన వాళ్ళకి కొద్దిగా సేవ చేసుకుంటూ మా జీవనోపాధి కలుపుతున్నాం. కాబట్టి గవర్నమెంట్ ఈ యొక్క స్లాట్ విధానాన్ని రద్దు చేసి మాకు ఉపాధి కల్పించినట్టు అవుతుందని ప్రభుత్వంతో కోరుకుంటున్నాం.
మిత్రులకు తెలియజేయడం ఏమనగా, మేము గత నాలుగు రోజుల నుంచి నిరవధికంగా సమ్మె చేస్తున్నాము మేడ్చల్ జిల్లా రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర. మే మేము ఎందుకు ఇంత సమ్మె చేస్తున్నామంటే, ఈ స్లాట్ విధానాన్ని ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో దీనివల్ల పబ్లిక్కి ఇబ్బంది, ప్లస్ డాక్యుమెంట్ రైటర్లకు ఇంకా ఇబ్బంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒక డాక్యుమెంట్ చేయాలి అంటే రెండు మూడు గంటలు టైం పడుతుంది. ప్లస్ ఈ ఈ డాక్యుమెంట్ విధానం ఏదైతే ఉందో మనం చేస్తున్నప్పుడు మళ్ళీ కింద మేము చేయాలి, మీదికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎడిట్ చేయాలి. దీనివల్ల ఒక డాక్యుమెంట్కి ఒక హాఫ్ అన్ అవర్లో అయ్యే పనిని రెండు గంటలు అవుతుంది. కనుక దీనివల్ల మా డాక్యుమెంట్ రైటర్ అనే వ్యవస్థ ముందు ముందు కనుమరుగు కానున్న నేపథ్యంలో మేము ఈ విధానాన్ని రద్దు చేసి మాకు ఉపాధిని ఈ విధంగానే పాత విధానాన్ని కొనసాగించి మా ఉపాధికి ఎటువంటి దోకా లేకుండా చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము.
గత రెండు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి మిత్రులందరూ డాక్యుమెంటరీ కూడా ఒక ప్రత్యేక అభినందనలు తయారీ తెలియజేస్తూ, గత రెండు రోజులుగా ఐక్యతతో ఉండి వీళ్ళంతా కూడా ఒక సమిష్టిగా కృషి చేసి ఈ స్లాట్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు మనందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఏ పని చేసినా కానీ కూడా ఒక మధ్యవర్తిత్వం అనేటువంటి డాక్యుమెంట్ రైటర్స్ మన ఓ పెళ్లి చేయాలన్నా, ఒక డాక్యుమెంట్ తయారు చేయాలన్నా, ఇంకా వేరే ఓ ప్లాట్ అమ్మన్నా కొనాలన్నా, మరి ఈ డాక్యుమెంట్ రైటర్స్ అనేటువంటి గత ముప్పై సంవత్సరాలు అనేటువంటి మేము మరి ఇందులో వ్యవస్థలో ఉన్నాము. ఎప్పుడు ఏ విధంగా అనేటువంటి గవర్నమెంట్ అనేది ఒక కొత్త అనాలోచిత విధ నిర్ణయం అనేటువంటి తీసుకున్నది. దీనికి మేమంతా స్లాట్ విధానం రద్దు చేయాలని కోరుకుంటూ సమ్మె అనేటువంటి చేస్తున్నాము. గవర్నమెంట్ తప్పనిసరిగా దిగి వచ్చి ఆ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ చెప్తున్నాం.
రైతుల ఐక్యతను వర్ధిల్లాలని మేము ఇక్కడ ఆ, అందరము ధర్నాక మేము కూర్చొని ఉన్నాము. గత ఈ ప్రభుత్వము మొన్న ఏప్రిల్ పదవ తారీఖున తీసుకున్నటువంటి నిర్ణయముకు మేము అంద మేమందరం ఇక్కడ డాక్యుమెంట్ రైటర్లు అందరము వ్యతిరేకముగా కనబడుచున్నాము. ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ పద్ధతి అనేది గత ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క పద్ధతి డాక్యుమెంట్ రైటర్ అనే ఒక వ్యవస్థ మన యొక్క తెలంగాణలో, ఆంధ్రలో, ప్రతి రాష్ట్రంలో ఇది ఒక ఆ, పద్ధతిగా కొనసాగిస్తున్న కొనసాగిస్తున్నారు కొనసాగిస్తున్నది. అయితే గత రెండు వేల ఆ, పంతొమ్మిదిలో ఇరవైలో అనుకుంటాను, గత అప్పుడు ఉన్నటువంటి ఆ, మన ముఖ్యమంత్రి వర్యులు కేంద్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ, చంద్రశేఖర్ గారు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఆ యొక్క ధరణి పోర్టల్ అనేటువంటి రిజిస్ట్రేషన్ వ్యవస్థను ఆ, వ్యవసాయ ఆ, వ్యవసాయ భూమికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ ల్యాండ్కు రిజిస్ట్రేషను, మరలా ఈ యొక్క నాన్ అగ్రికల్చర్ సంబంధించి కూడా వారు నిర్ణయం తీసుకొని దానికి మేము అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద మేము ఈ యొక్క ఆ, వ్యతిరేకతను తెలిపినప్పుడు వారిని దాన్ని స్పందించి దానిని పూర్తిగా రద్దు చేసి మరలా ఈ డాక్యుమెంట్ రైటర్ వ్యవస్థనే కొనసాగించి స్లాట్ పద్ధతిని పూర్తిగా రద్దు చేసినారు. దాని తర్వాత మొన్నటి సం- ఈ సంవత్సరంలో మొన్నటి ఏప్రిల్ పదో తారీఖున ఈ యొక్క ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇలాంటి చర్య ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఉన్నారు. దానికి మేము అందరము వ్యతిరేకములుగా కనబడుచున్నాము. మా మా యొక్క పద్ధతి మాత్రమే కాదు, మేము దీనికి వ్యతిరేకమని మేము చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది ఆ, జనాల మధ్యలో కొంతమంది సిటిజన్స్ కూడా లాగిన్ కావచ్చు, సిటిజన్స్ కూడా ఈ యొక్క పద్ధతిని ఆ, ఈ వ్యవస్థను నడిపించవచ్చు, సిటిజన్స్ కూడా ఇలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని ఆ, ఈ యొక్క మొన్నటి దినంన ఏప్రిల్ పదవ తారీఖు గత ప్రభుత్వము స్లాట్ పద్ధతిని తీసుకొని వచ్చినారు. అయితే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏ కారణాలు ఏంటంటే ఒక్కొక్కరికి ఎంతో మంది మొ- మొన్నటి దినమున పదకొండో పదకొండో తారీఖు పదో తారీఖు ఒక రిటైర్ ఎంఆర్ఓ, ఆయన ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఆ ఎంఆర్ఓ ఆయన మంచి ఒక గెజిటెడ్ ఆఫీసర్ అయినప్పటికీ ఈ యొక్క విధానం అనేది ఆయనకు తెలియకుండా మా దగ్గరికే రావడం జరిగింది. మా దగ్గరికి రావడము మేము చేయడం అని కాదు, కానీ ఎంతో మంది బయట ఎంతో మంది సాఫ్ట్వేర్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ యొక్క డాక్యుమెంట్ విధానము ఎలా రాయాలి, ఎలాగున ఈ డాక్యుమెంట్లో పొందుపరచాలి, ఎలాగున డాక్యుమెంట్ రాసే విధానం ఎవరికి తెలియదు. కాబట్టి ఎంతో మంది ప్రజలు ఈ యొక్క స్లాట్ విధానానికి చాలా మంది దీనికి వ్యతిరేకంగా కనబడుచున్నారు. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ గవర్నమెంట్ ఈ ఈ యొక్క మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ ఈ స్లాట్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి మరలా పాత పద్ధతి చేసినట్లయితే అందరూ వచ్చి వారి వారి తగినట్లుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము దీనికి పూర్తిగా వ్యతిరేకము. మేము వ్యతిరేకం కాదు. మేము ఎందుకు వ్యతిరేకులం అంటే దాదాపు తెలంగాణలో పది పదిహేను వేల మంది డాక్యుమెంట్ రైటర్లు, ఇంటర్మీడియట్ డిగ్రీ, మంచి మంచి పీజీలు చదువుకున్న వాళ్ళు, వారు కూడా నిరుద్యోగ వ్యవస్థ ఉన్నది. కాబట్టి వారందరూ సొంత సొంత చేతులతోని కృషితోని వారు వారి పనులు చేసుకుంటూ ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా వారు ఇచ్చే వేతనం ఏదైతుందో దాన్ని తీసుకొని డాక్యుమెంట్ రాయడం. కాబట్టి మాకు ఇలాంటి నష్టం ఉంది దస్తావేజులకు. అక్కడ లోకం మనము పబ్లిక్ చూసినట్లయితే పబ్లిక్ కూడా చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టి ఉంచి అందరికీ న్యాయం చేసేలాగా మరలా పాత పద్ధతిని కొనసాగించాలని మేము తెలియజేస్తున్నాం.